ఏడవ రోజుకు చేరిన గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ శానిటేషన్ సెక్యూరిటీ గార్డ్స్ ధర్నా. తమ సమస్యలను పరిష్కరించాలని కోరుతూ నల్గొండ పట్టణంలో గల మెడికల్ కాలేజ్లో పనిచేస్తున్న శానిటేషన్ సెక్యూరిటీ గార్డ్స్ చేపట్టిన నిరవధిక దీక్ష నేడు ఏడవ రోజుకు చేరుకుంది. ఈ సందర్భంగా పలువురు మాట్లాడుతూ తెలంగాణలోని అన్ని మెడికల్ కాలేజీల్లో కాంట్రాక్టర్లను మార్చి వేతనాలని పదిహేను వేల ఆరు వందలకు పెంచారని, కానీ తమకు మాత్రం ఐదు ఆరు వేలు మాత్రమే ఇస్తూ అవి కూడా గత మూడు నెలలుగా ఇవ్వడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. అలాగే పీఎఫ్, ఈఎస్ఐలను సకాలంలో కట్టాలని, ఉద్యోగ భద్రత కల్పించి ఆర్డర్ కాపీలను ఇవ్వాలని కోరారు. తమ సమస్యల్ని పరిష్కరించాలని అధికారులను, ప్రజాప్రతినిధులను కలిసినా న్యాయం జరగలేదని వాపోయారు. ఇకనైనా స్పందించి తమ న్యాయమైన డిమాండ్లను పరిష్కరించాలని కోరారు. ఈ కార్యక్రమంలో శానిటేషన్ సెక్యూరిటీ సిబ్బంది రాజు, ఆండాళ్లు, మంగమ్మ, విజయలక్ష్మి, చంద్రమ్మ, కరుణ, స్వర్ణ, రజిత, శిల్ప, బి జానయ్య తదితరులు పాల్గొన్నారు.
నల్గొండ మెడికల్ కాలేజీలో రెండు వేల పంతొమ్మిది నుంచి పనిచేస్తున్నామండి. మమ్మల్ని అప్పుడు కామేష్ గారు సాయి సెక్యూరిటీ ఏజెన్సీలో మమ్మల్ని పెట్టిండు. అప్పటి నుంచి ఇప్పటి వరకు మాకు ఐదు వేల జీతాలు, ఆరు వేల జీతాల నుంచి చేసుకుంటూ వస్తున్నాం మేము. కానీ ఇప్పటి వరకు మాకు పర్మనెంట్గా ఒక ఏజెన్సీ మాకు ఇంతవరకు ఇవ్వలేదు. ఏ ఏజెన్సీలో మమ్మల్ని పేర్లు కూడా ఎక్కించలేదు. ఈ విషయం గురించి మేము జిల్లా కలెక్టర్ గారికి విన్నపం చేసినాం. ఇక్కడ స్థానికంగా ఉన్న మంత్రి గారికి కూడా మేము ఎన్నోసార్లు వినతి పత్రం ఇచ్చినాం, మెడికల్ కాలేజీలో కూడా ఇచ్చినాం. కానీ మమ్మల్ని ఇక్కడ ఏ యాజమాన్యం కూడా ఎవరు మమ్మల్ని పట్టించుకోలేరు. ఇప్పటికీ సాయి ఏజెన్సీ దాంట్లో పనిచేసిన జీతాలు నెలన్నర జీతాలు మా పెండింగ్ ఉన్నాయి. ఆ నెలన్నర జీతాలు కూడా రావాలి. ఇప్పుడు ప్రస్తుతానికి మూడు నెలల జీతాలు ఇవి కూడా అయిపోయినాయి. మొత్తం నాలుగు నెలన్నర జీతాలు అయిపోయినాయి. మేము మా రెక్కల కష్టం చేసి మెడికల్ కాలేజీ సాస్తున్నామండి. వాళ్ళ కాళ్ళ కింద దుమ్మును కూడా మేము ఆ కాళ్ళ చేతులతోటి మేము ఎత్తి బుట్టలలో పోసి అదే చేతులతో మేము అన్నం తింటున్నాం. అయినా కానీ ఇక్కడ మమ్మల్ని అధికారులు ఎవరు కూడా పట్టించుకోవట్లేరు. అప్పుడు అప్పుడు సూపర్వైజర్ గారు ఉండి ఆ సూపర్వైజర్ గారు మా సూపర్వైజర్ గారు మమ్మల్ని పని చేయించింది. కానీ వాళ్ళు కూడా మమ్మల్ని మా జీతాల గురించి ఏం అడగలేరండి. కాలేజీ యాజమాన్యం అడగట్లేరు, కలెక్టర్ గారు అడగట్లేరు, మంత్రి గారికి కూడా ఇచ్చినా మేము ఎవరు మమ్మల్ని పట్టించుకోలేరు. మాకు పదిహేను వేల ఆరు వందల జీతం చెల్లించి మాకు పిఎఫ్ ఈఎస్ఐలు సక్రమంగా చెల్లించేంత వరకు మేము ఈ సమ్మె విరమించబోమని వంద శాతం తెలియజేసుకుంటూ సమ్మె విరమించే ప్రసక్తి లేదు. మా డిమాండ్స్ అన్ని పరిష్కరించిన తర్వాతనే మేము ఈ సమ్మె నిర్వర్తిస్తాం. అప్పటి వరకు ఇక్కడ జిల్లా మంత్రి గారు కానీ, కలెక్టర్ గారు కానీ, ప్రిన్సిపల్ గారు కానీ ఎవరైనా వంద శాతం వచ్చి మా డిమాండ్స్ పరిష్కరించాలి. ఎందుకంటే రాజ్యాంగపరమైన హక్కు అడుగుతున్నాం. మేము ఏమడుతున్నాం? మేము వెళ్ళి ఏమైనా పర్మనెంట్ ఉద్యోగాలు అడుగుతున్నామా? మేము కలెక్టర్ జాబ్ కావాలంటున్నామా? ఏమైనా ప్రిన్సిపల్ జాబ్ కావాలంటున్నామా? మేము చేసిన పనికి మా వేతనం కావాలని కోరుకుంటున్నాం మేము. కాబట్టి మమ్మల్ని పెట్టించిన కామేష్ గారైనా కానీ వాళ్ళు తక్షణమే అర్జెంటుగా వచ్చి మా సమస్యలు పరిష్కరించాలని మేము కోరుకుంటున్నామండి.
కరోనా మేము మెడికల్ కాలేజీలో ఐదు సంవత్సరాల బట్టి మేము పనిచేస్తున్నాం. సాయి ఏజెన్సీ వచ్చినప్పుడు మేము ఐదారు వేల జీతాలకే చేసినాం. ఇప్పుడు madam collector madam Harichandana madam జీతాలు పెంచిచ్చి మాకు పదకొండు వేల ఐదు వందలు చేసింది. మాకు ఇప్పుడు సాయి ఏజెన్సీ జీతాలు రెండు నెలలు రావాలి, ఈ ఏ వన్ జీతాలు ఏజెన్సీ జీతాలు మూడు నెలలు రావాలి. మమ్మల్ని ఎవరు పట్టించుకోవట్లేరు. కలెక్టరే కానీ ప్రిన్సిపల్ మేడమే కానీ ఇక్కడ అధికారులు ఎవరు పట్టించుకోవట్లేరు. మాకు పిఎఫ్లు సక్రమంగా కడతలేరు. మాకు ఆర్డర్ కాపీలు లేవు. మాకు అన్నీ చెల్లించాలి. మా ఏజెన్సీ పట్టించుకోవాలి. ఏజెన్సీ లేదు మాకు. మమ్మల్ని అధికారులు పట్టించుకున్న దాకా మేము ఇదే ధర్నా కొనసాగుతుందని.
నెలల నుంచి జీతాలు రావట్లేదు సార్. మాకు ఇంతకుముందు చేసిన ఏజెన్సీ వాళ్ళు సాయి సెక్యూరిటీ వాళ్ళు నెల మీద ఇరవై రోజుల పైసలు ఇవ్వాలి సార్, అవి కూడా వేయలేదు. ఇప్పుడు ఈ మూడు నెలల జీతం కూడా ఏ వన్ ఏజెంట్ వాళ్ళని తీసుకున్నారు సార్. వాళ్ళు రెండు నెలలు వేసిర్రు.
మైకులు అల్లబోద్దు బాయ్.
ఆ రెండు నెలలు వేసినాక మళ్ళీ ప్రతి నెల అడగాల్సి వస్తుంది సార్. జీతం జీతం అని అడిగితేనే వేస్తున్నారు, కానీ వాళ్ళంతటా వాళ్ళైతే ప్రతి నెల వేసేది లేదు. మేము పని చేసి బొచ్చబట్టుకొని అడుక్కున్నట్టే ఉన్నది మా పని పరిస్థితి. ఇంట్లో వెళ్ళి వెళ్ళక మేము చాలా బాధలతో ఉన్నాం సార్. ఐదు నెలల నుంచి పిల్లలు స్కూళ్ళు ఫీజులు, ఇంట్లో కిరాయి, కరెంటు బిల్లు చాలా ఉన్నాయి సార్ పెండింగ్లు. ఎవరు బదులు అడిగినా ఇచ్చే పరిస్థితిలో కూడా లేరు మాకు. మేమేం చేయాలో మాకే అర్థం కావట్లేదు. అధికారులు వచ్చి దీన్ని పట్టించుకోవాలని మేము కోరుకుంటున్నాం సార్. పిఎఫ్ ఈఎస్ఐలు కూడా రెండు సంవత్సరాల నుంచి పిఎఫ్ పైసలు నిన్న తీసుకున్నామని పోతే అవన్నా వాడుకున్నామని పోతే పాతాయి, అవి కూడా కట్టు కావట్లేదు సార్. మరి ఏం చేయాలో ఏమో మాకే అర్థం కావట్లేదు. ఇప్పుడు ఈ కాలేజీ స్టార్ట్ అయిన కాంచి మేమే పని చేస్తున్నాం నాలుగైదు సంవత్సరాల నుంచి. ఇప్పుడు వచ్చిన అవుట్సోర్సింగ్ పోస్ట్ వాళ్ళు ఒక్కరోజు రెండు రోజులు పని చేశారు. అవి వాళ్ళు బాత్రూమ్లు కూడా కడిగేది లేదు. వాళ్ళు కూర్చున్న కాడ వాళ్ళు కూర్చుకొని అట్లా కూర్చుంటున్నారు. కానీ మరి ఏంటమ్మా ఈ స్వీపర్లు ఈ సెక్యూరిటీ వాళ్ళు లేరు, మరి వచ్చి ఈ అధికారులు మరి రోజు ఒక్కరోజు కూడా కొద్దిసేపు లేకపోతే ఫోన్లు చేసి మా సూపర్వైజర్లకి కొద్దిసేపు లేకపోతే ఈ సెక్యూరిటీ ఎక్కడికో పోయిందని ఫోన్లు చేస్తారు మా సూపర్వైజర్లకి. మరి ఇప్పుడు ఏ సూపర్వైజర్కి ఫోన్లు లేవు. ఊకటానికి తుడవడానికి మా వాళ్ళు కావాలి, బాత్రూమ్లు కడవడానికి మా వాళ్ళు కావాలి. ఈ రోజు ఊడ్చుకోవడానికి అవుట్ సోర్సింగ్ పోస్ట్ వాళ్ళని పెట్టి అటు ఇటు ఊడ్చుకొని కూర్చుంటున్నారు. కానీ మరి ఏంటమ్మా మీ సమస్య మేము పరిష్కరిస్తాం రండి అని ఒక్కళ్ళు కూడా ముందుకు రావట్లేదు. ఈ ఏడు రోజుల నుంచి కూర్చున్నా కానీ ఎవ్వరు పట్టించుకొని అధికారం సార్. మంత్రి దగ్గరకు కూడా వెళ్ళినాం, కలెక్టర్ గారి దగ్గరికి వెళ్ళినాం, ప్రిన్సిపాల్ దగ్గరికి వెళ్ళినాం. అన్ని అయితే పోండమ్మా అని అంటారు. కానీ మరి వేస్తామమ్మా మీకు ఈరోజు ఈ జీతం వేస్తామన్న సమస్యకి పరిష్కారం అయితే లేదు సార్. ఈ సమస్యకి పరి పరిష్కారం అయిందాక మేము కూర్చుంటామని అనుకుంటున్నాం.
ఓకే.